చిన్నపిల్లల అశ్లీల వీడియోలు ఏ సామాజిక మాధ్యమాల్లో కనిపించినా కఠిన శిక్షలు తప్పవని రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ సభ్య కార్యదర్శి బబిత హెచ్చరించారు. గుంటూరు జిల్లా తాడేపల్లి చిగురు ఆశ్రమంలో చిన్నపిల్లల అశ్లీల వీడియో యాక్టుపై పోలీసులు, మహిళా, శిశు సంక్షేమ అధికారులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులకు రాష్ట్ర న్యాయ సేవా అధికార సంస్థ అవగాహన సదస్సు నిర్వహించారు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు చైల్డ్ పోర్నోగ్రఫీ పదం వినియోగించకూడదని బబితా తెలిపారు. దీన్ని ఉల్లంఘించిన వారిపై కఠిన చర్యలు ఉంటాయన్నారు.
ఆనరబుల్ సుప్రీం కోర్టు వారు Just Rights and Alliance versus Harish and others అనే జడ్జిమెంట్ లో ముఖ్యంగా సీసీఎం అనే పదం వాడాలి, చైల్డ్ పోర్నోగ్రఫీ అని వాడకూడదు ఇక మీద. అండ్ ముఖ్యంగా ఎడ్యుకేషన్ కూడా ప్రొవైడ్ చేయాలి దీనికోసం. మళ్ళీ ఎవరైనా ఎప్పుడైనా పోర్నోగ్రఫీ వీడియోస్ ఏమైనా చూడడం జరిగితే ఇమీడియట్ గా రిపోర్ట్ చేయాలి, డీస్టిగ్మటైజ్ చేయకూడదు ఎవరిని. రిపోర్టింగ్ అనేది must. Not only publication and transmission, storing, downloading and possession is also an offence అండి. ఈ programme State Legal Services Authority మరియు ఇండియన్ చైల్డ్ ప్రొటెక్షన్ వారి కొలాబరేషన్ తో చేయడం జరుగుతుందండి. అందరూ ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏంటంటే, ఎక్కడైనా యూట్యూబ్స్ లో కానీ ఇంటర్నెట్ లో కానీ ఈ విధమైన అబ్యూజివ్ మెటీరియల్ అబ్జర్వ్ చేస్తే ఇమీడియట్ గా ధైర్యంగా రిపోర్ట్ చేయాలండి. దీనికోసం సైబర్ క్రైమ్ అఫీషియల్స్ కూడా 1930 అనే నెంబర్ ప్రొవైడ్ చేయడం జరిగింది. సైబర్ క్రైమ్ పోర్టల్ కూడా ఉందండి. సో ఇది గమనించుకొని అందరూ మెలగవలసిందిగా కోరుతున్నాం.